ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుంటూరు జిల్లా లాం దగ్గర నిర్మిస్తున్న ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ అయితే చూద్దాం. ఈ యూనివర్సిటీ నిర్మాణంలో భాగంగా రెండు ట్విన్ టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఆ ట్విన్ టవర్స్ ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఈ ట్విన్ టవర్స్ కి సంబంధించిన ఆర్కిటెక్ట్స్ వచ్చేసి ఆర్కిటెక్ట్ దిలీప్ కుమార్ గారు, ఇంకా ఆర్కిటెక్ట్ సుబ్బారావు గారు అయితే వీటికి సంబంధించిన ఆర్కిటెక్ట్ అయితే డిజైన్ చేశారు. రాష్ట్ర విభజనలో భాగంగా గుంటూరు జిల్లా తాడికొండ మండలం లాం దగ్గర ఏంటంటే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తూ అప్పటి ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఏర్పాటు కోసం దాదాపు ఐదు వందల పదహారు ఎకరాల భూమిని అయితే కేటాయించారు. అప్పటి ఫొటోస్ కూడా మీరు చూడొచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో వీటికి సంబంధించిన పనులు జరుగుతున్నప్పుడు ఎలా ఉన్నాయో, పైలింగ్ వర్క్స్ జరుగుతున్నప్పుడు కానీ, ఈ ల్యాండ్ మొత్తాన్ని రెడీ చేసుకుంటున్న టైంలో కానీ అవన్నీ, ఇంకా ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులు స్టార్ట్ అయ్యే టైంలో కూడా మీరు చూడొచ్చు ఇక్కడ మార్కింగ్ చేసుకొని. ప్రెసెంట్ ఈ ఐకానిక్ టవర్స్ అయితే ఇంతవరకు ఇలా కంప్లీట్ అయితే అయినాయి. మొత్తం ఐదు వందల పదహారు ఎకరాల్లో వీటినైతే నిర్మించాలనుకుంటున్నారు మొత్తం ఈ ప్రాజెక్టు. అప్పటి అంచనా వ్యయం ప్రకారం పదిహ పదిహేను వందల కోట్ల రూపాయలతో డిపిఆర్ని కూడా రూపొందించారు. డిపిఆర్ని రూపొందించి కేంద్రానికి పంపించిన తర్వాత కేంద్రం తొలి దశలో నూట ముప్పై ఐదు కోట్లు అయితే ఇచ్చింది. ఇందులో నూట పది కోట్ల రూపాయలతో ప్రధాన పరిపాలనా భవనం అంటే ప్రజెంట్ ఇక్కడ కనిపిస్తున్న ఈ ట్విన్ టవర్స్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేశారు. ఈ ట్విన్ టవర్స్ వచ్చేసి జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ అయితే ఉంటాయి. దీన్ని యు ఆకారంలో ఉండేలాగైతే డిజైన్ చేశారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనున పనులైతే ప్రారంభించారు. రెండు వేల ఇరవై జనవరి పద్నాలుగు నాటికి ఈ పనులన్నీ కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. వీటికి సంబంధించిన పనులు వచ్చేసి రెండు వేల పంతొమ్మిది వరకు అయితే కంటిన్యూస్గా జరిగినాయి. దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏంటంటే పనులన్నీ ఆపేయడంతో చాలా వరకు డిలే అయినాయి అయినాయి. ఇంకా ఇసుక కొరత వల్ల కూడా పనులు అయితే చాలా వరకు డిలే అయినాయి. ప్రెసెంట్ మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనులు అయితే స్పీడ్ అయ్యి ఇప్పటికిప్పుడే ఈ రన్నింగ్లో కూడా ఉంది యూనివర్సిటీ అయితే. ఇక్కడ కనిపిస్తున్న రెండు బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో యు ఆకారంలో, ఇవి వచ్చేసి జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ ఉంటాయని చెప్పా కదా. ఇది ఒక్కొక్క ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి యాభై తొమ్మిది వేల డెబ్బై రెండు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి నలభై ఏడు వేల రెండు వందల నలభై మూడు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఇంకా సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఐదు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఇంకా థర్డ్ ఫ్లోర్ వచ్చేసి ఇరవై మూడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది.
ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. అలాగే ఫిఫ్త్ ఫ్లోర్ కూడా సేమ్ పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఇంకా సిక్స్త్ ఫ్లోర్ వచ్చేసి పంతొమ్మిది వేల ఆరు ఆరు వందల పన్నెండు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఇంకా సెవెంత్ ఫ్లోర్ వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు స్క్వేర్ ఫీట్తో, ఇంకా ఎయిత్ ఫ్లోర్ వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు స్క్వేర్ ఫీట్తో, నైన్త్ ఫ్లోర్ కూడా సేమ్ పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటాయి. మొత్తం రెండు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు స్క్వేర్ ఫీట్తో ఈ రెండు ట్విన్ టవర్స్ అయితే ప్లాన్ చేశారు. ఇప్పుడు ట్విన్ టవర్స్ ఉన్న ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ మొత్తం ఈ సైట్లో సైట్ ఏకి వచ్చేసి ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాలు అయితే కేటాయించారు. సైట్ బికి వచ్చేసి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు రెండు ఎకరాలు అయితే కేటాయించారు. ఇంకా రోడ్ల కోసం ఏంటంటే ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాలు అయితే కేటాయించారు. ఇంకా హాస్టల్ జోన్ కోసం ఏడు పాయింట్ మూడు ఆరు ఎకరాలు అయితే కేటాయించారు. ఇంకా ల్యాబ్కి సంబంధించిన బ్లాక్ నిర్మాణం కోసం నాలుగు పాయింట్ ఏడు ఆరు ఎకరాలు అయితే కేటాయించారు. ఇంకా స్టాఫ్కి సంబంధించిన క్వార్టర్స్ నిర్మాణం కోసం ఆరు పాయింట్ సున్నా నాలుగు ఎకరాలు అయితే కేటాయించారు. ఇంకా ఫామ్ ల్యాండ్స్ ఏదైతే ఫామ్ ల్యాండ్స్ ఉంటాయో వాటి కోసం ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు ఎకరాలు అయితే కేటాయించారు. ఈ ఏరియా మొత్తం మీరు చూడండి, ఇంటర్నల్ రోడ్స్ కానీ అవన్నీ కంప్లీట్ అయ్యి ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా లొకేషన్ పరంగా చూసుకుంటే గుంటూరుకి చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఈ ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ. అలాగే గుంటూరు నుండి Amaravati కి వెళ్ళే రోడ్డు ఎలా ఏదైతే ఉంటుందో ఆ రోడ్డు వైపు అయితే ఉంటుంది ఇది. మెయిన్గా ఏంటంటే ట్విన్ టవర్స్తో పాటు ఇంకా పరిపాలనకి సంబంధించిన అన్ని విభాగాలు అయితే ఇక్కడ ఏర్పాటు అయితే అవుతున్నాయి. ఇందులో కనిపిస్తున్న భవనాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క భవనం యాభై మూడు పాయింట్ ఐదు మీటర్ల పొడవు ఉంటాయి. అలా రెండు భవనాలు అయితే నిర్మించారు. ఈ బిల్డింగ్స్ నిర్మాణం వచ్చేసి పోస్ట్ టెన్షనింగ్ టెక్నాలజీని ఉపయోగించి అయితే నిర్మించారు. డిజైన్ ప్లాన్ ప్రకారం రెండు టవర్లలో మొదటి అంతస్తులో ఏంటంటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మరియు సెక్రటరీలకి కేటాయిస్తున్నారు. రెండో అంతస్తులో వచ్చేసి రిజిస్టర్ కార్యాలయంతో పాటు కాన్ఫరెన్స్ హాల్ అయితే ఉంటుంది. ఇంకా మిగిలిన అంతస్తుల్లో వివిధ విభాగాలకు చెందిన ఫ్యాకల్టీ హెడ్లు ఇంకా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు అయితే ఉంటారు. ఇక్కడ నుండి ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. చాలా పెద్ద ఏరియా అన్నమాట. మొత్తం ఐదు వందల పదహారు ఎకరాల్లో ఈ మొత్తం ప్రాజెక్ట్ అయితే చేపట్టారు. అప్పటి అంచనా ప్రకారం పదిహేను వందల కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని అయితే కంప్లీట్ చేయాలి. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో అయితే పనులు స్టార్ట్ చేశారు. పదిహేను నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. ఈ టవర్లకు సంబంధించిన పునాది ప్రాంతం వచ్చేసి అరవై మూడు వేల ఐదు వందల అరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో యూనివర్సిటీ మొత్తం మీరు చూడొచ్చు. ఈ ట్విన్ టవర్స్ కానీ ఇవన్నీ, అలాగే ఫామ్ ల్యాండ్స్ అవన్నీ మీరు చూడొచ్చు.
ఈ యూనివర్సిటీకి దగ్గరలో లామ్ అనే విలేజ్ అయితే ఉంటుంది. అలాగే గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఇది. ఈ ట్విన్ టవర్స్కి సంబంధించిన అవుట్ సైడ్ డిజైన్స్ కూడా మీరు చూడండి ఎలా ఉన్నాయో. కింద రెండు టవర్లు కలుపుకుంటూ ఒక యూ ఆకారం అయితే ఉంది. ఇటుపక్క ఒక నైన్ ఫ్లోర్స్, అటుపక్క ఒక నైన్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఈ బిల్డింగ్ టోటల్ వ్యూ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. ఇక్కడ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో ఈ బిల్డింగ్ మొత్తం ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. అవుట్ సైడ్ డిజైన్ అయితే చాలా బాగా అయితే అనిపిస్తుంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. అవుట్ సైడ్ ఏంటంటే అద్దాలతో ఎలివేషన్ అయితే ఇచ్చారు. ఇంకా ఇటుపక్క కానీ అటుపక్క కానీ ఇంకా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం అద్దాలతో ఎలివేషన్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ వైపు ఏంటంటే కొంత డిజైన్ వర్క్ కూడా చేశారు. ఆ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ బ్యాక్ సైడ్ లో మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో అద్దాలు మొత్తం. ఇంకా ఇటుపక్క అటుపక్క లోగోస్ అయితే ఇచ్చారు. ఇంకా ఫ్రంట్ సైడ్ చూడండి డిజైన్ ఎలా కనిపిస్తుందో. దీని టాప్ వ్యూ కూడా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati దగ్గరలో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.